ఈ ఉదయకాల సమయంలో wakeupword కొరకై ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఆరో వచనం చివరి మాట, రాజులను నీలో నుండి వచ్చెదరు, రాజులను నీలో నుండి వచ్చెదరు. దేవుడు అబ్రహాముతో చెప్పుచున్న మాట. అబ్రహాము శారా వారి ఒంటరి వారిగా, వారికి పిల్లలు లేకుండా చాలా సంవత్సరాలు వారు జీవిస్తూ వచ్చారు. వాగ్దానం అయితే ఉంది, కానీ దేవుడు వారికి బిడ్డలు ఇవ్వలేదు. ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళు అనుకోవచ్చు, ఇలాంటి బిడ్డలు మాకుంటే బాగుండు కదా అని ఎన్నోసార్లు వారు ఆశపడి ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, అబ్రహాం, నేను అందరికి ఇచ్చినట్లుగా సామాన్యంగా సాధారణంగా నీకెందుకు ఇస్తాను, నీలో నుంచి రాజులు వస్తారు అని చెప్తున్నాడు. నిజంగా ఈ దినాన ఈ మాట ఉదయకాలము ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. నువ్వు దేని కొరకు ఎదురు చూస్తున్నావో, దేని కొరకు కనిపెట్టుకుంటున్నావో, ఇప్పటికే దేవుడు వాగ్దానం చేసి ఆలస్యమైందని బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, రాజులను నీలో నుండి వచ్చెదరు. అంటే దేవుడు నీ జీవితంలో శ్రేష్టమైనవి ఇవ్వటానికే ఆలస్యం చేస్తున్నాడు, గొప్పవి ఇవ్వటానికే ఆయన కొంత సమయం తీసుకుంటున్నాడు. Delay is not deny. ఎప్పుడైనా ఆలస్యం చేస్తున్నాడంటే అది పూర్తిగా ఇవ్వడు అని కాదు. ఈ ఉదయకాల సమయంలో ఎంతోమంది వారి జీవితంలో ఆలస్యం అనేది ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. బైబిల్లో మనం చూసినట్లయితే అబ్రహాము ఎంత ఆలస్యమైనప్పటికీ కూడా దేవుడు లోకంలో ఎవరికీ పుట్టనంత అంత గొప్ప వ్యక్తి, నూటుకు నూరు శాతము ఫలించే ఇస్సాకును దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. నీ జీవితంలో కూడా ఆలస్యం అవుతుంది అనుకుంటున్నావేమో. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, empty ships come fast, loaded ships come slowly. ఎప్పుడూ కూడా ఖాళీ ఓడలు తీరానికి చాలా వేగంగా వచ్చేస్తాయి, వాటిలో ఏ సరుకులు ఉండవు. ఆ ఖాళీ వచ్చినంత మాత్రాన మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. అయితే లోడెడ్, నింపబడిన ఓడలు అవి స్లోగానే వస్తాయి, ఎందుకంటే వేగంగా రావు. ఒకవేళ అవి నిదానంగా వచ్చినప్పటికి కూడా వాటి వలన ఎంతో ప్రయోజనం ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు ఈ పరిస్థితులను బట్టి దిగులు పడొద్దు. నువ్వు ఆ తీరాన్ని దగ్గర నువ్వు ఎదురు చూస్తూ ఆ సముద్రం అనే ఆ యొక్క అనుభవంలోనికి నువ్వు చూస్తూ ఉన్నప్పుడు ఒక దినాన ఖచ్చితంగా నీ ఓడలు కనబడతాయి. అందరి ఓడలు వచ్చేస్తున్నాయి, నా ఓడలు రావట్లేదని నువ్వు బాధపడుతున్నావేమో. అందరికీ జవాబులు వస్తున్నాయి, నాకు జవాబులు రావట్లేదని దిగులు పడుతున్నావేమో. అందరు బిడ్డల భవిష్యత్తు ఎంతో బాగుంటుంది, ఎందుకు నా బిడ్డలు ఇలా అవుతున్నారని దిగులు పడుతున్నావేమో. అందరి వివాహాలు అవుతున్నాయి, ఎందుకు నా వివాహం అవట్లేదు అని కృంగిపోతున్నావేమో. అందరికి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, నాకెందుకు ఉద్యోగం రావట్లేదు అని దుఃఖపడుతున్నావేమో. నువ్వే పరిస్థితిలో ఉన్నా ఈ ఉదయకాలం దేవుడు చెప్తున్నాడు, నీలో నుంచి రాజులు అంటే ఎంతో శ్రేష్టమైనవి దేవుడు నీకు ఇవ్వాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు వచ్చే పరిస్థితులను బట్టి నువ్వు దేవుని మీద కోపగించుకోవద్దు, దేవుని మీద అలగవద్దు. చిన్నప్పుడు చదివిన ఒక మాట కథ గుర్తొస్తూ ఉంటుంది. సముద్రం ఒడ్డున ఒక పీత నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆ సముద్రపు అలలు వెనకాల వచ్చినప్పుడు ఈ పీత తన యొక్క ఆ అడుగులను చూసుకుంటూ సంతోషంగా వెనక్కి చూసుకుంటూ వెళ్తూ ఉండేది. ఎప్పుడైతే ఈ అల వచ్చిందో ఆ అడుగులన్నీ మాయమైపోయాయి. ఒకసారి ఆ పీత అలతో ఇలా అంటూ ఉందంట, అలలారా, మీరు నాకు శత్రువులాగా ఉన్నారు, నా అందమైన అడుగులు మీరెందుకు పాడు చేస్తున్నారు, అవన్నీ ఎందుకు మానేటట్లు కనపడకుండా చేస్తున్నారు అన్నప్పుడు ఆ అలలు చెప్తా వచ్చాయంట. ఒక అలందంట, పీత నువ్వంటే నాకెంతో ప్రేమ, అందుకనే నేను నీకు సహాయం చేస్తున్నాను. ఏం సహాయం చేస్తున్నావంటే, ఒకవేళ నీ అడుగులు అలాగే ఉంటే ఆ తర్వాత వేటగాళ్ళు వస్తారు, నీ ఇసుకలో ఉన్న అడుగులను బట్టి వారు వెంబడించి నువ్వు ఎక్కడున్నావో తెలుసుకొని పట్టుకుంటారు. నువ్వు అలా దొరకకూడదనే నీ అడుగులను నా యొక్క అల అంటే నీళ్లతో వాటిని తుడిచేస్తున్నానని చెప్పినప్పుడు ఆ పీత ఆశ్చర్యపోయింది. ఇది ఈ చిన్న కథలో కూడా ఎంత నీతి ఉంది. నీ జీవితంలో కూడా ప్రియ సహోదరి సహోదరుడా, నీ కష్టం కనపడట్లేదు, నీ ప్రయాసకు ఫలము రావట్లేదను దిగులు పడుతున్నావేమో, దేవుని మీద కోప్పడుతున్నావేమో. దేవుడు నీ జీవితంలో చేసేవన్నీ మేలుకే. నిన్ను అక్కడికి తీసుకెళ్ళింది ఒక ఉద్దేశం ఉంది, నిన్ను ఆ స్థానంలో ఉంచిన ఒక ఏర్పాటు ఉంది. నీ వివాహ విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ కుటుంబము, నీ భవిష్యత్తు ఏదైనా కావచ్చు, దేవుని యొక్క ప్రణాళిక ఒకటి ఉంది. కాబట్టి ఈ దినాన ప్రియ సహోదరి సహోదరుడా, రాయల్ రాజులు అనే అనుభవంలో దేవుడు నిన్ను ఉంచితే నువ్వెందుకు ఇంకా అల్పమైనవి నాకు త్వరగా ఇవ్వు ప్రభువా, అవి చిన్నవైనా పర్వాలేదు, నాకు తొందరగా ఇవ్వు ప్రభువా అనొద్దు. బైబిల్ అంతా మనం చూసినట్లయితే ఎంతోమంది వారి జీవితంలో ఆలస్యం అనేది ఆశీర్వాదాలు తెచ్చిపెట్టింది. యోసేపు అన్ని సంవత్సరాలు కష్టపడ్డాడు. తన జీవితంలో ఒకేసారి గొప్ప ప్రధాని పదవి రాలేదు. ఎంత ఆలస్యమైందో అంత గొప్పగా దేవుడు హెచ్చించాడు. దావీదు జీవితంలో కూడా అరణ్యాలు, నదులు, అనేక రకాలైన ఎడారులు, లోయలు, గుహల్లోకి వెళ్తూ వచ్చాడు. ఆ ఆలస్యం అనేది యెరూషలేముకు తనను రాజుగా చేస్తూ వచ్చింది. రూతు జీవితం మనకు తెలుసు, ఎంతో ఆలస్యమైంది. ఆ యొక్క బెత్ బెత్లెహేముకు వచ్చినప్పుడు రాగానే ఆమెకు ఘనత సత్కారం దొరకలేదు. కానీ ఆలస్యంగా ఆ పొలానికి యజమానై ఆ యొక్క ప్రాంతానికి ఒక గొప్ప వ్యక్తిగా అవుతూ వచ్చింది. అంతేకాదు, ఎస్తేరు కూడా తన జీవితంలో ఆలస్యమైనప్పటికీ కూడా ఒక దినాన నూట ఇరవై ఏడు సంవత్సరాల సంస్థానాలకు గొప్ప రాణిగా తను అవుతూ వచ్చింది. బైబిల్లో ఎంతోమంది ఇలా మనం చూసినట్లయితే నీ ఆలస్యం వెనకాల ఆశీర్వాదం ఉంది. జకర్యా ఎలిజబెత్ అంత పరిచర్య చేస్తున్నా ఎందుకు దేవుడు వారికి బిడ్డను ఆలస్యంగా ఇచ్చాడంటే, ఎంత గొప్ప వ్యక్తి అయినా యోహాన్ను దేవుడు ఇవ్వాలని ఆయన ఉద్దేశం. అన్నా విషయంలో ఎందుకు ఆలస్యమైంది, పెనిన్నాకి ఇస్తున్నాడు కదా అంటే, అన్నాకు దేవుడు శ్రేష్టమైన రాజులను నియమించే ఒక గొప్ప ప్రవక్తని ఇవ్వాలని దేవుని ఉద్దేశం. ఈ రోజున కన్నీటితో దిగులు పడుతూ బాధపడుతూ, అన్నా ఎందుకు దేవుడు నాకు ఆలస్యం చేస్తున్నాడు, అందరికీ అన్నీ ఉన్నాయి కదా, అందరికీ పిల్లలు ఉన్నారు కదా, అందరికీ సమృద్ధి ఉంది కదా, నాకెందుకు లేదు అని బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, చెల్లి తమ్ముడు, నీ జీవితంలో దేవుడు శ్రేష్టమైనవి ఆయన సిద్ధపరుస్తున్నాడు. నేను ఎప్పుడు ఒక మాట గుర్తు చేస్తాను, our answers on the way. మన జవాబులు అవి దారిలో ఉన్నాయి, ఎప్పుడైనా తప్పనిసరిగా వస్తాయి. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ మాట ద్వారా కూడా దేవునితో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నుంచి, నీలో నుంచి శ్రేష్టమైనవి గొప్పవి దేవుడు ఇవ్వాలనే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి నీలో నుండి రాజులు వచ్చెదరు. ఈ అనుభవంలో దేవుడు ఒక దినాన నీకు కూడా శ్రేష్టమైన ఈవులు, గొప్ప భాగ్యం అనుగ్రహించి రాజులు అనే అనుభవంలో దేవుడు నీ జీవితంలో నుంచే అనేకమైన సంగతులను, ఆశీర్వాదాలను తీసుకొచ్చి నిన్ను దీవించినట్లుగా ప్రభు సహాయం చేయునుగాక. నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న మా ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. ఏ దిగులులో, కష్టములో, ఏ ఎడబాటులో, ఏ బాధలో, ఏ అనారోగ్య పరిస్థితుల్లో, ఏ అసమాధానములో, ఏ కృంగుదలలో ఉండి ఈ మాటలు వింటున్నారో ఈ ఉదయకాలం ప్రభువా దయచేసి వారిని ధైర్యపరచండి. రాజులు నీలో నుండి వచ్చేదరన్న మాట అబ్రహాముకి ఎంత సంతోషాన్ని కలుగ చేస్తుంది. సాధారణ మనుషులు కాదు, మామూలు వ్యక్తులు కాదు, రాజులు వస్తారు అని చెప్పిన దేవుడవు. నిజంగా రాజులను అనేక మందిని అబ్రహాము సంతానం నుంచి మీరు తీసుకొని వచ్చారు. శారాకు మీరు అనుగ్రహిస్తూ వచ్చారు. మా ప్రభు ఈ మాటలు వింటున్న మా ప్రియులు కూడా వారు ఏదైతే లోటుతో ఉన్నారో, ఏదైతే అక్కర అవసరతతో ఉన్నారో అది గొప్ప శ్రేష్టమైనవి నువ్వు సిద్ధపరుస్తున్నావని ఎరిగి ప్రభువ నీ వైపు చూస్తూ అది పొందుకొని ఆనందించేటట్లుగా మీరు సహాయం చేయమని ఉదయకాలం ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఏ పరిస్థితిలో ఉన్నా వారి కొరకు ప్రార్థిస్తున్నాను. దుఃఖంలో ఉంటే సంతోషాన్ని ఇవ్వండి, అనారోగ్యంగా ఉంటే ఇప్పుడే స్వస్థపరచండి, కృంగిపోయి ఉంటే లేవనెత్తండి, బలహీనంగా ఉంటే బలపరచండి. ఈ దినమంతా వారు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు అన్నీ సఫలం చేసి ప్రభువ మీరు మహిమను పొందమని మా ప్రభువును మా రక్షకుడు రాజుల రాజైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండు నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలం మీ అందరికీ హృదయపూర్వక వందనములు. Praise the Lord.